హలో ఫ్రెండ్స్, అందరికీ Merry Christmas and advance happy new year. ఈ వ్లాగ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. నాకు బోల్డ్ అని కామెంట్స్ కూడా పెట్టారు వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, అలాగే యూట్యూబ్లో కూడా, ఎప్పుడు పెడతారక్క అని చెప్పేసి. ఫైనల్గా ఇప్పుడు మీకు ఈరోజు పెట్టేస్తున్నాను క్రిస్మస్ వ్లాగ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అని చెప్పేసి. ఎగ్జాక్ట్లీ 4 o'clockకి లేసామండి. 24th నైటే చుట్టంతా కడిగేసుకున్నాం, అంటే పైన మెట్లు అన్నీ కూడా. ఇంకా మార్నింగ్ వచ్చేసి 4కి అలారం పెట్టుకొని లెగిసి ఇవంతా కూడా మాపింగ్ అనేది చేసేసుకుంటున్నాను ఇంట్లో. హరి అయితే హెల్ప్ చేశారు మాపింగ్కి, మిగిలిన పని అంతా నేను చేసుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ పిల్లల్ని లేపి తలస్నానాలు చేయించాలి కదా పండగ కాబట్టి. లక్కీ ఏమి ఇంకా లెగలేదు, లవ్లీకి ఆల్రెడీ తలస్నానం చేయించేశాను. ఎవరెవరు ఏమేమి బట్టలు వేసుకోవాలో అవన్నీ కూడా ఇలా చక్కగా ఆర్గనైజ్ చేసి పెట్టేస్తాను అన్నమాట. నాకు ఈ అలవాటు ఉంది, ఒక స్పెషల్ డే కోసం ఎప్పుడు ఇలాగే చేస్తాను. హలో ఫ్రెండ్స్, అందరికీ happy Christmas.
Happy Christmas.
Merry Christmas.
Lucky full నిద్రలో ఉన్నాడు ఈరోజు. ఎందుకో పాపం లవ్లీకి కడుపు నొప్పి వచ్చేసిందండి. చూడండి ఎలా రెడీ చేశాను లవ్లీని చూపిస్తాను. ఎప్పుడో 5:30కి వెళ్ళిపోవాల్సిన వాళ్ళమి 6:30 వరకు ఆగాం. ఇప్పుడు బయలుదేరుతున్నాం చర్చ్కి. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఒక గంట ఉంటామేమో చర్చ్లో అంతే. లవ్లీ అయితే డల్గా ఉంది కదా, నిద్రముఖం అనుకోకండి. ఎందుకంటే పాపం లేచినప్పటి నుంచి ఎందుకో కడుపు నొప్పి, వామిటింగ్స్ అవుతున్నాయి. చర్చికి వెళ్తామో లేదో అనుకున్నాము. యాక్చువల్లీ పాపం 3 రోజుల నుంచి నేను ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలని చెప్పేసి ముందుగానే చార్మినార్లోకి వెళ్ళి ఇవన్నీ కూడా తీసుకుందండి. అంటే ఏవైనా ముందు ఇలా ప్లాన్ చేసుకుంటే అవి నిజంగానే అవ్వదు. అది చిన్నపిల్ల కదా పాపం తెలియదు. కొంచెం సేపు అయితే డిసప్పాయింట్ అయింది, నాకు ఈరోజే ఇలా అవ్వాలా అని, నేను మంచిగా రెడీ అవుదాం అనుకున్నాను అని చెప్పి. వామిటింగ్ వస్తుందా? చూడు వామిటింగ్ చేసుకుని మార్నింగ్ నుంచి ఇలాగే ఉందండి. మేము రెడీ అయ్యి చాలా టైం అయింది కానీ లవ్లీకి ఎందుకు వామిటింగ్స్, కడుపు నొప్పి. మామూలుగా ఎప్పుడు వామిటింగ్ చేసుకునే బాయ్ ఇక్కడ నిద్రపోతున్నాడు.
హాయిగా నిద్రపోదాం, హాయిగా నిద్రపోతాను.
హ్యాపీ క్రిస్మస్ చెప్పు.
Merry Christmas to everyone.
దొర నాప్కిన్ తుడుచుకో. ఏందో బిడ్డకి అసలు. మొత్తానికి బయలుదేరామండి. ఎన్ని విధాల సాతాను మమ్మల్ని ఆపిన మొత్తానికి బయలుదేరాం. ఏనా మా స్మార్ట్ బాయ్. ఒక్కోసారి అట్లా జరుగుతూ ఉంటాయి కదా.
లైట్ చేస్తే మంచిదేమో మమ్మీ.
ఏంటో ఇలా అయింది. పండుగ రోజు ఏదన్నా పిల్లలకి కానీ లేకపోతే ఇంట్లో ఎవరికన్నా బాగాలేకపోతే మనసంతా ఏదోలా ఉంటుంది కదా. సేమ్ సిచ్యువేషన్ నాకు కూడా. చాలా సంతోషంగా ఉండే నైట్ వరకు, ఎందుకో అరగలేదు పాపం, డైజెస్ట్ అవ్వలేదు లవ్లీకి. ఆ వామిటింగ్ చేసుకొని కొంతసేపు అయిన తర్వాత బాగానే అనిపించింది అన్నది. ఇక్కడ చూడండి, మార్నింగ్ బయలుదేరేసాం మొత్తానికి. అసలు వెళ్తామా, ఇంక ఇంట్లోనే చూడాలా, లేకపోతే కొంతసేపు ఆగి వెళ్ళాలా, ఇలా చాలా ఆలోచించేసుకున్నాం ఒక్కసారి. అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతే ఆ ప్రశాంతంగా ఉంటుంది, చర్చ్ అయిపోయాక ఇంటికి వచ్చాక అన్నీ కూడా. సో మొత్తానికి బయలుదేరామండి. ఫుల్ ఫాగ్ అంతా ఉంది ఆ టైంకి అయినా కూడా. మొత్తం ఏం కనబడట్లేదు, ముందు కార్లు అయితే అసలు కనబడట్లేదు. ఎర్లీ మార్నింగ్ జర్నీ అయితే కారులో పెట్టుకోకండి నిజం చెప్పాలంటే. లాంగ్ జర్నీస్ ఎంత డేంజర్ అంటే అంత డేంజర్ అండి. మొత్తం ఫాగ్ అంతా ఆక్యుపై చేసేస్తుంది, కొంచెం కూడా కనబడట్లేదు. ఇండికేషన్ లైట్స్ వేసుకొని మరీ వెళ్తున్నాం అన్నమాట. మొత్తానికైతే చర్చ్కి వెళ్ళిపోయామండి. కార్ దిగగానే మళ్ళీ ఒకసారి వామిటింగ్ చేసుకుంది లవ్లీ. ఏంట్రా ఇలా అయిపోయావు అంటే, ఏంటో మమ్మీ నాకే తెలియట్లేదు అని చెప్తుంది. <laughs> అయితే కొంతసేపు చర్చిలో ఉన్నాం. పోన్లేండి వడ్డానం అవి పెట్టుకోకపోయినా నేను చెప్పా, మళ్ళీ మనకి ఇట్లాంటి సెలబ్రేషన్స్ ఏమన్నా వచ్చినప్పుడు మనం చక్కగా రెడీ అవ్వలేములేరా, ఒకరోజు నిన్ను మంచిగా ఉన్నప్పుడు చక్కగా రెడీ చేసి చక్కగా ఫొటోస్ అవి తీస్తానులే అంటే సరే అని చెప్పింది. ఇంక వెళ్ళిపోతున్నాం. హరి ఏమో కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు. ఇంకా తను వచ్చేసిన తర్వాత ఇంక కొంతసేపు ప్రేయర్ విని, లాస్ట్ ప్రేయరు మేము వెళ్ళిందే కొంచెం లేట్ కదండి, అయిపో వచ్చేసింది ప్రేయరు. సర్లే అని చెప్పేసి కొంతసేపు చర్చ్లో కూర్చొని ఇంకా బయలుదేరేసామన్నమాట. వచ్చాం చాలు అని చెప్పేసి, దేవుడికి కూడా తెలుసు కదా అలా అనేసి. 4కి లెగిస్తే అలా అయ్యింది, లేకపోతే ఎప్పుడో వచ్చేసేవాళ్ళం. ఇక్కడ చూడండి జనసంద్రం ఎంత ఉందో అసలు, ఎన్ని మనుషులు వచ్చారో అసలు, చాలా చాలా మంది వచ్చారు. మొత్తం క్రిస్మస్ రోజు 3,50,000 వరకు వచ్చారంట. మొత్తం అంతా అసలు ఇవన్నీ అందరు మనుషులే, అందరి తలలు కనిపిస్తున్నాయి. అక్కడ దాకా ఉన్నారండి, ఇంకా ఉంది. కార్లు అయితే కార్లు కానీ బైకులు కానీ అక్కడే పార్క్ చేయమని చెప్పారు.
మొత్తానికి మేము మా కార్ తీసుకొచ్చారు హరి. ఇంకా ఎక్కేసిన తర్వాత మేము స్టార్ట్ అయిపోతున్నాం, ఇంటికి వెళ్ళిపోదాం ఇంకెక్కడికి వద్దని చెప్పేసి బయలుదేరేసాము. మధ్యలో టిఫిన్ చేయాలి.
ఏసీ ఆఫీసుదా? ఇంజిన్ ఆఫీసుదా?
ఇక్కడ ఆగామండి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి.
మా ఫేవరెట్ షాప్, మా ఫేవరెట్ ప్లేస్ ఇదే.
మా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అండి ఇది బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇడ్లీ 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 వడ నాకు
ముందు పెట్టదా?
చాలే.
ఇడ్లీ వడ దోశ.
ఎంత నాయిస్ ఉందో కదా, అందుకే మ్యాక్సిమం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తా. 2 ఇడ్లీ 2 వడ తిన్నాను అండ్ మళ్ళీ రిటర్న్ అయిపోయాం. అండ్ లవ్లీ ఇడ్లీ తినిపించిన తర్వాత ఇప్పుడు కొంచెం సెట్ అయింది మమ్మీ అంటుంది. నిజం చెప్పాలంటే అంటే అట్లా ఒక్కొక్కసారి వామిటింగ్ సెన్సేషన్ అట్లా ఉన్నప్పుడు కక్కేసుకున్నాక అలా ఎంటీతో ఉండడం కంటే కూడా మళ్ళీ ఏదన్నా వెంటనే తినిపిస్తే కొంచెం సెట్ అవుతుందండి. అలాగా లవ్లీకి మంచిగా అయిపోయింది ఆ ఇడ్లీ తినడం వల్ల. ఇంక ఇక్కడ చూడండి ఫాగ్ ఎలా ఉందో, అస్సలు కనపడలేదు.
క్రిస్మస్ కొత్త డ్రెస్ బాగుంది.
కొత్త క్రిస్మస్ కొత్త డ్రెస్ బాగుందా? ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన 4000 రూపీస్ శారీ నచ్చలేదు కానీ 845 రూపీస్ నైటీ మాత్రం ఎంత బాగా నచ్చుతుందో అండ్ కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అమ్మా ఇది ఫ్రీ సైజ్ కదా నైటీ, కొంచెం లూజ్.
అదే చేద్దాం అనుకున్నా కానీ వీడియో.
అదే చెప్దాం అనుకున్నావు కానీ వీడియోలో ఉన్నానని గమ్మునున్నావా? చాలా లూజ్. నా నైటీస్ నార్మల్గా ఎం సైజ్ తీసుకుంటాను, ఇది కొంచెం ఫ్రీ సైజ్ కాబట్టి చాలా లూజ్ అనిపిస్తుంది. ఈ రోజుకి కొంచెం వేసేసుకొని నెక్స్ట్ ఆల్ట్రేషన్ చేసుకుంటా నేనే కాబట్టి. ఏమమ్ముతున్నాడో కూడా అర్థం కావట్లే అన్నట్టుంది. ఇప్పుడు ప్రశాంతంగా ఉందండి. మార్నింగ్ నుంచి కక్కి కక్కి అలసిపోయింది, ఇప్పుడు మాత్రం ఓహో బిల్డప్ ఇస్తుంది. అసలు చర్చికి వెళ్తామో వెళ్ళమో అనుకున్నా నేనైతే, అట్లా తయారైంది. ఫస్ట్ టైం లవ్లీ వామిటింగ్ చేసుకోవడం అండ్ చర్చిలో దిగగానే కూడా వామిటింగ్ చేసుకుంది. అసలు అందుకే షూట్ కూడా సరిగా చేసుకున్నానా లేదా కూడా నాకు అసలు సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే మనసంతా దిగులుగా ఉన్నిందన్నమాట లవ్లీ కోసం. ఇప్పుడు పొడుగు జుట్టు చూడండి, ఓ వాళ్ళు జడా
ఓ పూల జడ.
పొడుగు జుట్టు ఇక్కడ జుట్టు మాత్రం భలే ఉంది.
పో హరి గారు, 10:30 అయిపోయింది. నువ్వు వెళ్ళి తీసుకొని వస్తే టకటక చేసుకోవాలి, చేసుకోవడానికి టైం పడుతుంది.
ఈ లోపల అది ఫ్రై చేసేసుకోలేదు, టైం సేవ్ అయిపోతుంది.
కొత్త వేసుకోవాలి మమ్మీ షర్ట్, కొత్త వేసుకోవాలా షర్ట్? మా డాడీ
ఉంటే వేసుకున్నా, లేకపోతే వద్దు.
లేదు.
ఎందుకులేరా అబ్బా ఉండని అబ్బా, అవి కూడా బట్టలే కానీ ఈవినింగ్ కేక్ కట్ చేసేటప్పుడు మళ్ళీ కొత్త డ్రెస్ వేసుకుందులే నాన్న.
మొన్న కొన్నావు కదరా తల్లి,
ఇప్పుడు మళ్ళీ
ఈ ప్యాంట్కి ఏమన్నా తగిలితే ఇదే పద్ధతి.
నువ్వు తీసేసి నువ్వు కూడా యూనిఫామ్లోకి వచ్చి.
నేను ప్యాంట్లు కుట్టించుకోవాలి పోయి, నేను
బాగుందా నా నైటీ? ఇది నాకే రాసి పెట్టింది, అందుకే ఇది నేను ఎవరికి ఏమో వేరే వాళ్ళు పేమెంట్
అది కొనుండాలి, ఎందుకు తీసుకెళ్ళదు?
ఏమో అంటే వేరే వాళ్ళు పేమెంట్ వేస్తానన్నారు, ఉంచమన్నారు, ఉంచా, ఇంకా తీసుకోలే. నా కోసం క్రిస్మస్కి నైటీ ఇది గిఫ్ట్, my self. నేను గిఫ్ట్ చేసుకున్నా, నాకు నేనే గిఫ్ట్ చేసుకున్నా.
చల్లగా ఉండాలి గాలి. ఏసీలో కూర్చొని నేను మాత్రం వేడిగా.
అలాగే ఉంటుందిలేండి ఎప్పుడు మా మధ్య. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు chicken dum biryani and liver fry చేస్తున్నాను అంతే, అంతకుమించి ఎక్కువ ఏం చేయట్లేదు. యాక్చువల్లీ పాయసం చేద్దాం అలాగే ఏమేమో అనుకున్నాం కానీ ఏం వద్దనుకున్నాం. ఇవి కూడా వద్దన్నా కానీ ఇంకా పండగ పూట కదండి, ఇయర్లీ ఒక్కసారి వచ్చే పండగ. లవ్లీని అడిగా అన్నమాట, మమ్మీ నిజంగా ఇప్పుడు బాగుంది మమ్మీ నాకు ఇడ్లీ తిన్న తర్వాత చెయ్యి అని చెప్పి అడిగింది. సరే అని చెప్పి చేస్తున్నా. చికెన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూసేసేయండి. ఫస్ట్ చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, అలాగే ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అన్నమాట. నెక్స్ట్ ధనియాల పొడి, అలాగే ఫస్ట్ వేసిన జీలకర్ర పొడి, తర్వాత ఉప్పు, పసుపు, నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, ఇది నేను ఆచి యూస్ చేస్తాను. తర్వాత వచ్చేసి గరం మసాలా, నెక్స్ట్ వచ్చేసి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ఎక్కువ వేసుకోండి అంత టేస్ట్ అనిపించదు, కొంచెమే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా ఉండే పెరుగు, పుల్లటి పెరుగు యాడ్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి ఒక నిమ్మకాయ తీసుకొని, ఈ జ్యూసర్ అయితే హ్యాండ్ జ్యూసర్ చాలా చాలా బాగుందండి, ఎంత మంచిగా వస్తుందో జ్యూస్ అయితే, ఈజీ అయిపోతుంది కూడా. నేనైతే దానిమ్మకాయలతో కానీ ఇట్లా లెమన్ కానీ అన్ని జ్యూసులు దీంట్లోనే చేసుకుంటున్నాను. నాకు చాలా బాగా నచ్చింది ఇది, ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నాను డైలీ. ఈ జ్యూస్ చూడండి, మనం పిండితే ఇంత రాదు కానీ దీంట్లో అయితే జ్యూసర్లో మనకు చాలా ఎక్కువ జ్యూసే వస్తుంది. నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మొత్తం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పెరుగు యాడ్ చేయడం వల్ల చల్లగా ఉంది, అందుకే కలపలేక కొంతసేపు ఆగి మళ్ళీ కలుపుతున్నాను. ఇంకా ఇంకా చికెన్ చక్కగా కలిపేసాను. మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను అన్నమాట. అది మ్యారినేషన్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి లివర్ తిని ఎన్ని రోజులు కాదండి, మంత్స్ కాదు ఇయర్లు అయిపోతుంది నిజం చెప్పాలంటే. ఈ మధ్య అస్సలు తినట్లేదు. కానీ ఈరోజు తినాలనిపించింది తెచ్చుకున్నాం. ఇంకా అవి కూడా తీసి కొంతసేపు వాటర్ నింపి పక్కన పెట్టాను. ఇక్కడ లవ్లీ వేషాలు చూడండి, ఆకలేస్తుంది మమ్మీ అని చెప్పి ఇంకా కేక్ తెచ్చుకున్నాం అన్నమాట. యాక్చువల్లీ ఈ క్రిస్మస్ కేక్ కల్వర్ టెంపుల్లో తీసుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ లేదండి. ఇంకా బయట తీసుకున్నాం అన్నమాట. అది ఎలా ఉంటుందేమో అని చెప్పేసి ఒకటే తీసుకొచ్చారు హరి, టేస్ట్ చేద్దామని చెప్పి. ఒకవేళ బాగుండలేదు అనుకోండి ఎవరు తినరు అందుకని. కానీ చాలా చాలా బాగుండింది. ఇది కట్ చేసుకొని తినేస్తున్నాం. ఇంక మీకు కూడా పెడుతున్నాను, తినండి మీరు కూడా. హ్యాపీ క్రిస్మస్ <laughs> బిలేటెడ్గా చెప్పుకోవచ్చులేండి, ఇప్పటి వరకు కూడా ఏం కాదు. బాగుంది కేక్ అయితే, ఎలా ఉంటుందేమో అనుకున్నాం కానీ చాలా బాగుంది. మామూలుగా అయితే నేను చేసి ఉండాలి ఇంట్లో, బట్ చేయలేదు కేక్ అయితే. <laughs> నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయానండి. ఇంక ఇవన్నీ సర్దేసుకొని బిర్యానీ దబర్లన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేయాలన్నమాట. నా నైటీ బాగుంది కదా, సో ఇప్పుడు కూడా లేటెస్ట్ కలెక్షన్ పెట్టున్నాను నైటీలు, కావాలంటే చూడండి. చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయి ఉన్నాయి, ఉన్నవి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్ క్లిక్ చేసి మీరు షాపింగ్ చేసుకోవచ్చు. 4 ఆర్డర్ పెట్టిన వాళ్ళకి 2కి మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నాను. ఈ ఆఫర్ పెట్టాను, కావాలనుకున్న వాళ్ళు షాపింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ పెట్టేశాను కదా, అంటే బిర్యానీ దబర పెట్టేశాను కదా. ఇది నేను లూలు మాల్లో తీసుకున్నాను, ఎంత బాగుందో అండి. నెక్స్ట్ టైం వెళ్ళి ఇంకా బోల్డ్ అని కిచెన్కి కావాల్సినవన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఉల్లిపాయలు, బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసి కొంచెం టమాటాలు కూడా వేస్తే చాలా బాగుంటుందండి చికెన్ దమ్ బిర్యానీలో. టమాటాలా అనుకుంటున్నారా? ఒక్కసారి వేసి చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. అవి వేసేసి మగ్గుతున్నప్పుడు ఇంకా ఇంతలోపల లివర్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా చక్కగా, ఇది కిచెన్ కోసమే సిజర్ అండి, దీంతోటే కట్ చేస్తాను అన్నీ కూడా. నీట్గా ఇది క్లీన్ చేసుకోవాలి. ఇదంతా క్లీన్ చేసేసుకునే ప్రాసెస్ చాలా టైమే పడుతుంది. తర్వాత వచ్చేసి దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక చిన్న మ్యారినేషన్ లాగా అన్నమాట, అంటే నీచు స్మెల్ అనేది ఉండదు, బాగుంటుంది. అలా కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ దాంట్లోకి చికెన్ వేసాను. అది బాగా మగ్గుతున్నప్పుడు చికెన్లో వాటర్ అంతా బయట వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత హైలో పెట్టుకొని ఆ వాటర్ కొంచెం ఇంకేంత వరకు ఉంచుకుంటే మనకు చికెన్ చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా ఎక్కువగా అనిపిస్తుంది అన్నమాట. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేద్దాం. ఇంకొంతసేపు బాగా మగ్గనిద్దాం. అంటే రైస్ అయ్యేంత వరకు చికెన్ మగ్గుతూ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక గిన్నెలో నీళ్ళు వేసుకొని రైస్కి సరిపడా వాటర్ పోసుకొని దాంట్లోకి షాయిజీరా, జీలకర్ర, అలాగే ఒక చెక్క, లవంగాలు, యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక 2 పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని బాగా మగ్గించుకుంటున్నాను. వీళ్ళిద్దరూ చూడండి మధ్యలో, హరికి ఎంత చక్కలగింత అంటే <laughs> చాలా చక్కలగింత. నెక్స్ట్ వచ్చేసి అది రైస్ అక్కడ మసలాలి, వాటరు మసిలిన తర్వాత అప్పుడు బియ్యం వేసుకోవాలి. ముందుగానే నేను బాస్మతి బియ్యం నానపెట్టేశాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ చికెన్ బాగా మగ్గుతుంది కదా, ఇలాంటి స్టేజ్లో వాటర్ కూడా కొంచెం ఇంకిపోతాయి. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేశానండి. ఆ ఫ్లేవర్కి ఏంటంటే చాలా బాగా అనిపిస్తుంది, నీచు స్మెల్ అనేది అస్సలు ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి నేను అమెజాన్లో తీసుకున్నాను, మీరు కూడా కావాలంటే తీసుకోండి, చాలా బాగున్నాయి అండ్ యూస్ఫుల్ అవుతున్నాయి మంచిగా మనకు. లేదనుకుంటే ఉల్లిపాయలు మీరు ముందుగానే చాప్ చేసుకొని సన్నగా కొంచెం ఆయిల్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని వాటిని వేసుకోండి. చాలా బాగుంటుంది బిర్యానీ, దమ్ బిర్యానీలోకి మధ్య మధ్యలో అలాంటి ఫ్రై అయిన ఉల్లిపాయలు తగిలితే. నెక్స్ట్ రైస్ వచ్చేసి 70% కుక్ చేసుకున్న రైస్ దీని మీద యాడ్ చేసేసుకొని, నేనైతే లేయర్ లేయర్గా వేయట్లేదు, ఒకటే లేయర్లో కింద చికెన్ తర్వాత రైస్ యాడ్ చేసేస్తాను అన్నమాట. ఫ్రై పీస్ బిర్యానీకి అయితే కనుక ఇట్లా లేయర్ లేయర్గా వేస్తాను, ఒక్కోసారి వేస్తాలేండి ఎలా నచ్చితే అలా. నెక్స్ట్ పైన కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసిన తర్వాత నిమ్మరసంలో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి వేసాను. ఇది ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే కొంచెం మిల్క్లో కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, దాన్ని నానపెడితే మంచి కలర్ వస్తుంది అన్నమాట. దాన్ని వేసేసుకున్నాక వాటర్ అయితే కంపల్సరీ పోయాలి. మనం రైస్ కుక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ చిన్న గ్లాస్ తోటి కొంచెం వేసాను, ఓ 2 గ్లాస్ యాడ్ చేసినా కూడా మేలే. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను, గీ కంపల్సరీ పైన వేసేసుకొని తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, దానిపైన కొంచెం చల్లేసుకొని ఇంక లిడ్ పెట్టేసి మనం రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని దీని మీద పెట్టేసుకోవాలన్నమాట. ఈ లిడ్ వల్ల కొంచెం కూడా మనకు ఎయిర్ అనేది బయట పోవట్లేదు, కానీ చాలా బాగా దమ్ అవుతుంది. ఆ రైస్ పెట్టుకోవడం వల్ల ఇంకా బాగా ఉడుకుతుంది చికెన్ కూడా. ఒక 30 మినిట్స్ సిమ్లో పెట్టి దమ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి లివర్ ఫ్రై. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ లివర్ ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి వేసేసి దీంట్లో వాటర్ అంతా బయట వచ్చేసేంత వరకు వెయిట్ చేసి తర్వాత వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ ఎంత టేస్ట్ ఉంటుందంటే కొంచెమైనా కొంచెం కూడా అసలు నీచు స్మెల్ అనేది లేకుండా చాలా చాలా టేస్టీగా భలే ఉంటుందండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత నేను వచ్చేసి దీంట్లోకి కోకోనట్ పౌడరు, అలాగే చిల్లీ పౌడరు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, మిరియాల పొడి ఇవన్నీ వేసి ఫ్రైడ్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసి కొత్తిమీర అలాగే కరివేపాకు తుంచి వేసేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. మ్యారినేషన్ అప్పుడు కొంచెం వేసాను కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే కోకోనట్ పౌడర్ పైన మనం ఫ్రై చేసిన ఆనియన్స్ వేసాం కాబట్టి చప్పగా అనిపిస్తుంది. అందుకే కొంచెం స్ప్రింకిల్ చేస్తే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఎంత బాగుందో కదా! అర్జెంటుగా హరితో తెప్పించుకొని మళ్ళీ చేసుకోవాలి. <laughs> నెక్స్ట్ వచ్చేసి కొంచెం నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. వేడి మీద పిండితే చేదు రాదా అని చాలామంది అడుగుతారు. ఇలాంటి స్టేజ్లో పిండితే చేదు ఏం రాదండి. ఒకసారి పిండేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందో అసలు, అద్భుతంగా ఉన్నింది. బిర్యానీ కూడా దమ్ అయిపోయిందండి. లిడ్ తీసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంక సర్వ్ చేసుకొని తినేసేయడమే. రెండు కూడా టెంప్టింగ్గా ఉన్నాయి. Chicken dum biryani, chicken liver fry. ఇదే అండి మా క్రిస్మస్ స్పెషల్ వంటకాలు. ఇంకేం చేయలేదు నేను. పెరుగు పచ్చడి చేద్దాం అంటే వద్దనేసారన్నమాట. మాకు ఇట్లా అంటే ఉట్టి బిర్యానీ తినడం నాకు ఇష్టం, దాంట్లోకి ఏదైనా నంచుకొని తినడం ఇష్టం అన్నమాట. లివర్ ఫ్రై ఉంది కాబట్టి సరిపోతుంది. మేమే కాబట్టి ఎక్కువ వంటలు ఏం కూడా చేయలేదు నేను. పాయసం అన్నీ చేద్దాం అనుకున్నా కానీ ఇంకొద్దనేసారన్నమాట. సర్లే అని చెప్పేసి చేయలేదు. ఇంకా ఓన్లీ చికెన్ దమ్ బిర్యానీ, అలాగే లివర్ ఫ్రై. మీరేం చేసుకున్నారండి? మీరు బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? అలాగే ఏమేం చేసుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేసి. చాలామంది లెంతీ వ్లాగ్స్ పెట్టండి అన్నారు. ఖచ్చితంగా 8:30కి 2024లో రెగ్యులర్గా వ్యూస్ వచ్చినా రాకపోయినా వీడియో అయితే ఖచ్చితంగా పెడతానండి. ఇది నేను గట్టిగా అనుకుంటున్నాను, మీరు కూడా అనుకోండి జరగాలని.
Super.
Amazing.
Marvelous. Delicious.
నిజంగానే చాలా టేస్టీగా భలే కుదిరిందండి. అందరికీ లివర్ ఫ్రై చాలా బాగా నచ్చింది. ఎమ్మి ఎమ్మిగా తినేసాం. ఇంకా
ఇప్పుడు వీడియో చెప్పు మమ్మీ.
చేస్తావా?
నిజంగా
ఇది కూడా వీడియోలో పెట్టి మమ్మీ, నేను డాన్సింగ్ చేసే పెట్టావు. ఇది కూడా పెట్టేప్పుడు మా ఫ్రెండ్ మళ్ళీ పంపిస్తాడు, దీక్ష మీ ఫాదర్ కూడా డాన్సర్ అని. నేను డాన్సింగ్ చేసే వీడియో నాకే పంపించాడు.
మొన్న నువ్వు వేసింది పెట్టా కదా, అందుకనే.
నేను డాన్స్ చేసే వీడియో రికార్డ్ చేసి మరి నాకు పంపించి, దీక్ష నీ డాన్స్ చాలా బాగుంది.
అమ్మా, మార్నింగ్ లేచిన అంటే మార్నింగ్ 4 o'clock లేసాం కాబట్టి ఇప్పుడు ఇంకా వంట చేసుకొని తింటాను. కరెక్ట్గా 1:30కి ఏమో తిన్నామండి. తినేసి 2 కల్లా పడుకుని పోయాను. ఇప్పుడు లేసాను, ఎగ్జాక్ట్లీ 5:30 కావస్తుంది టైం. ఫుల్ మంచి నిద్రేసా. ఇంక ఇప్పుడు లేసాను, లక్కీని తెలుగు చదివించాలి. అలాగే రెడీ అయ్యి కేక్ కట్ చేసుకుందాం. చెప్పాలి కెమెరాలో అయితే అదేమన్నా తప్ప ఏంగా చెప్పాలా అంటున్నా.
హరిగారు
షర్ట్ మొత్తం తడిచిపోయింది.
సరే.
నేనా?
పాపం లవ్లీ ఈ రోజంతా వామిటింగ్ చేసుకొని చేసుకొని ముఖం అంతా పీక్కుపోయిందండి, ఇంత ముఖం అయింది. హరి, లవ్లీకి ORS తీసుకోరా.
ఎవరు రాదంట అందులో
రాదంట్లే, డీహైడ్రేషన్ అయిపోయినట్టుంది బాడీ. చూడు ఎంత డల్ అయిపోయిందో, ముఖం అంతా పీక్కుపోయి ఇంత ముఖం అయిపోయింది.
వద్దు.
చాయ్ నువ్వు పెడతావా నేను పెట్టాలా? చూడండి ఎంత కఠినంగా ఇటు ఇటు ఊపుతున్నాడు.
కఠినంగా దాంట్లో కట్టిన
పొద్దున్న నుంచి ఎన్నిసార్లు తాగావు చాయ్?
5 టైమ్స్.
3 సార్లు.
ఎవరు పెట్టారు?
Mummy
అది వద్దు.
మరి చూడండి, కావాలంటే మాత్రం ఎక్కువ తాగొచ్చు, నా కోసం నేను అడిగితే మాత్రం
నువ్వు తాగనని చెప్పినావు, నీకేం ఇవ్వకుండా పని.
ఏం చెప్పావు ఇప్పుడు?
నువ్వు తాగనంటే నేను ఒక్కడే తాగినా 2 టైమ్స్, కాకపోతే నువ్వు కూడా తాగుంటావు.
నీ మూతి
నువ్వెందుకు ఊరికే నీ మూతి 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 అంటుంటున్నావు?
అలవాటు, నీ ముఖం తిట్లయ్యి. లక్కీ చూడండి రెడీగా ఉన్నాడు తెలుగు ఎత్తుకొని. కెమెరాలో అవసరం మా మమ్మీ. లవ్లీకి చూడండి సౌరం కష్టాలు ఏంటంటే, ఇగోండి ఇక్కడ ఇంతవరకు లవ్లీ హెయిర్ తిరగబయటు, ఇంతవరకు లవ్లీ హెయిర్ ఊడిపోతుందని చెప్పి ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టా, మళ్ళీ ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టా. ఇదంతా సౌరం అన్నమాట. పాపం లవ్లీ జుట్టు ఉంటే ఇంత పొడవు ఉండేది, ఇంత ఉండుండదు కానీ మేబీ ఇంత ఉంటుంది, ఇంత అయితే ఉన్నింది. ఈ కొంచెం ఏమో చెప్పలేము, ఇంత పొడవు అయితే ఉన్నింది, చాలా పొడవు ఉండే అప్పుడే. బట్ ఏంటంటే మీకు తెలుసు కదా, హెయిర్ రాలిపోవడం వల్ల మొత్తం నేను హెయిర్ కట్ చేసామండి. ఎందుకు లవ్లీకి జుట్టు కట్ చేశాను అడిగారు, అందుకోసం చెప్తున్నా. ఎందుకో ఏమైందో తెలియదు కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా అని చెప్పలేదు ఆవిడ, అన్నీ బాగానే ఉన్నాయన్నారు టెస్టులు అన్నీ చేయించాక. థైరాయిడ్ లేదు, ఏ ప్రాబ్లం లేదు, కానీ ఏం జరిగిందో తెలియదు కానీ జుట్టు మొత్తం ఊడిపోయింది. అందుకే ఇప్పుడు చూడండి ఇదంతా బేబీ హెయిర్ వస్తుంది, చింపిరి చింపిరిగా ఉంది. అందుకే ఈ హెయిర్ అంతా వచ్చాక అప్పుడు మళ్ళీ వాల్యూమ్గా కనిపిస్తుంది జుట్టు.
బేబీ హెయిర్, చిన్న పాప, చిన్న పాప.
పొద్దున్నుంచి హరిగారు కామెంట్లే, పొద్దున్నుంచి హరిగారు పాపం కామెంట్లే కామెంట్లు లవ్లీని, ఏంట్రా ఈ జుట్టు
ఒకసారి ఇలా
అంటే హెయిర్ స్టైల్ మార్చాను ఈరోజు, అందుకని అలా ఉండండి.
ఏం చెయ్యను చూడమ్మి, నేను రాసాను మమ్మీ ఇది.
ఇంకా చాయ్ పెట్టేస్తా. బాగుంది. పాపం చాయ్ కోసం కాసు కూర్చున్నారు.
ఇలా కూర్చోండి.
ఫైనల్గా నేనే పెట్టాను చాయ్. లవ్లీ కూడా బిస్కెట్స్ తింటానన్నది, సరే అని చెప్పేసి మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే ఇచ్చాను. మమ్మీ నువ్వు తిను మమ్మీ అంటుంది, వద్దు నాన్న నాకు చాయ్ తాగాలనిపిస్తుంది, హెడేక్గా ఉందని చెప్పి ఇంకా చాయ్ తాగుతున్నాను అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఇంకెండ్ చేసేస్తాను ఈ వ్లాగ్ అయితే. ఇంక నేను హరిగారు ఇద్దరం కూడా చాయ్ తాగేసి కేక్ అయితే కట్ చేసుకోలేదండి, ఎందుకు వద్దనేసారు. సర్లే అని చెప్పేసి ఇంకా జనవరి ఫస్ట్ రోజు కట్ చేసుకుందాం అని చెప్పేసి ఆగిపోయాం. వ్లాగ్ కూడా ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను.
వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టేయండి మరి. బాయ్.